హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు చూసినారు మొత్తం వర్షాలు ఎలా పడ్డాయో. ముందే వాన వచ్చేసి దుమ్ము లేపుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఇది చూడండి, ఒక బ్రిడ్జ్ అయితే నేను చూపిస్తాను. ఈ బ్రిడ్జ్ మొత్తము అంచు వరకు దగ్గర వరకు వచ్చేసింది.
ఏదో పెద్ద
ఇంకా కొంచెం ఉంటే పైకి ఎక్కుతుంది అనమాట.
వచ్చేటప్పుడు బ్రిడ్జ్ మీదకి ఎక్కితే దడ దడ అవుతుంది.
ఇది వచ్చేసి మనకి బనగానపల్లె టు నంద్యాల మధ్యలో వస్తుంది అనమాట ఈ రూటు. ఇప్పుడు పోయేటప్పుడు తీస్తున్నాను.
మీదకి ఎక్కితే ఇంకా లేకుంటే పోదాం.
అలాగే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇది ఏ విధంగా ఉంటుందని మళ్ళీ అది కూడా వీడియో తీస్తాను, ఒకసారి చూసేయండి. చూద్దాం. ఆపోజిట్లో లారీ వస్తుంది, చూసినారు కదా, మొత్తం ఫుల్ అయింది. ఇంతకుముందు చూస్తే నీళ్ళు కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఈ వానలకి చాలా రోజుల తర్వాత ఇట్లా వచ్చిందనమాట నీళ్ళు. ఇప్పుడు మనం రోడ్డు పోతున్నాము. ఆ రోడ్ నుంచి మళ్ళా రిటర్న్ వెనక్కి వచ్చేసినాం అనమాట. ఇది కొంచెం దూరం ఈ రూట్లో పోయి షార్ట్ కట్ అనేసి మళ్ళీ వాళ్ళు చెప్పింటే మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము.
కూడా ఇక్కడ దగ్గర అని సర్లేమ్మా, thanks అమ్మా.
రిటర్న్ వచ్చేసి మళ్ళీ మెయిన్ రోడ్ అమ్మడి పోతున్నాము. ఇప్పుడు చూడండి, మొత్తం ఎక్కడ చూసినా కూడా వానలే. ఫైనల్గా పెళ్ళి దగ్గరికి వచ్చేసినాము. పెళ్లి కాడికి ఇంతవరకు ఎవరు లేదు, మొత్తం డెకరేషన్ రెడీ అయితే చేసినారు. వాన పడితే ఇంకా నైట్ ఇంకా మామూలుగా ఉండదు, మొత్తం ఎత్తిపోతుంది. ఇంకా టైంపాస్ కోసం ఇంకా ఆడ ఎవరు లేరు కాబట్టి ఒక రౌండ్ ఇట్లా బయటకు వచ్చి ఏదైనా ఫుడ్ లైట్గా బజ్జీలో బోండాలో ఈ వానకి తిందామని వచ్చినాము. ఇంకా నైటు ఇది నైటు మొత్తం అంతా సెట్టింగ్ అనమాట. అమ్మాయి రాకముందు పెళ్లి కాడ డిజైన్ చేసినది అది, అలాగే ట్రాక్టర్ది. ఇంకా ఏం లేదు, ఇంకా మార్నింగే చూద్దాం. ఇది తెల్లవారినాక సిచ్యువేషన్ ఎట్లుంది ఏం కథ. మొత్తం వాన అయితే దుమ్ము లేపింది నైటు. ఎవరు ఏడ పడితే ఆడున్నారు. ఇంక ఇక్కడే ఈ లొకేషన్లోనే మ్యారేజ్ అనమాట. ఓన్లీ మండపం వచ్చేసి ఓన్లీ ఫొటోస్ కోసమే. ఇప్పుడు అయ్యే వచ్చినాడు. ఇది పెళ్లి జరిగే సిచ్యువేషన్ సీను. ఎర్లీ మార్నింగు 5 గంటలకి పెట్టినాడు ముహూర్తం అయ్యా. 5 గంటలకి పెడితే పెళ్ళి వచ్చేసి 8:30కు జరిగింది.
ఇది పెళ్ళి అంటే నూరేళ్ళ పంట, మంచి సమయంలోనే కట్టేయాలి. నేను తొక్కులాడేది కాదు.
ఇందాక పోయేటప్పుడు చూపించిన ఏరు మళ్ళీ రిటర్న్ మ్యారేజ్ అయిపోసుకొని మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా పెరిగిందా తగ్గిందా అని. కొంచెం అయితే తగ్గినట్టు అనిపిస్తుంది. సిచ్యువేషన్.
1%.